శ్రీమద్ భాగవతంలో ఇవాళ ఏకాదశి పదే పదే జ్ఞాపకం వస్తున్నది భాగవతం. భాగవతంలో 7 రోజులు పర్వతాన్నెత్తి గోపికలను, గోవులను, గోపాలకులందరినీ రక్షించినాడు krishna పరమాత్మ. 7 రోజులు అయిపోయిన తర్వాత యథాస్థానంలో పర్వతాన్ని దింపి వెళ్ళిపోయినాడు. అప్పుడు పాలివాళ్ళందరూ కూడా నందుడింటికి వచ్చి ఒక ప్రశ్న వేసినారు, అసలు ఈ కృష్ణుడు నీ కొడుకేనా కాదా చెప్పు. ఎందుకయ్యా మీకు సందేహం కలిగింది, మీరే అంటున్నారు నందనందనుడు యశోదానందనుడు అంటున్నారు కదా అని అంటే, ఒకవేళ వాడు మీ కొడుకైతే మా కొడుకులు పర్వతాన్ని ఎందుకు లేపడం లేదు? ఒక 100 కిలోల బస్తా లేపడమే కష్టమవుతున్నది, అటువంటిది ఇంత 15 కిలోమీటర్ల విస్తీర్ణమైనటువంటి పర్వతాన్ని లేపడానికి వాళ్ళకి సామర్థ్యం లేదు. వాడికి సామర్థ్యం లేదు కాబట్టి మీ వాడు లేపినాడు అని అంటే, వీనికి ఉన్నది సామర్థ్యం వానికి లేదు, ఉన్నవాడిని లేనివాడితో పోలుస్తామా మనము అని నందమహారాజు వాళ్ళతో పాపం మొరబెట్టుకున్నాడు. ఒకనికి సామర్థ్యం ఉంటుంది, సామర్థ్యం ఉన్నవాడిని సామర్థ్యం లేనివాడితో పోల్చి వీడు వాడు కాకుండా పోవాలి అని అనడం ఇది సమంజసం కాదయ్యా అని ఒక పెద్ద చర్చ జరిగినది అక్కడ. నందతే తనయే స్మాకం, హే నంద, నీ తనయుని విషయంలో మాకు సంశయం కలుగుతూ ఉన్నది. ఒకనికి జగద్గురు శంకరాచార్యుల వారు కూడా వారు రచించినటువంటి భాష్యంలో ఓ చోట చెప్తారు, ఒకనికి సామర్థ్యం ఉన్నది, ఆ సామర్థ్యము గలవాడు ఒకడు విరాజిల్లుతూ ఉన్నాడు, వానితో సమానమైన సామర్థ్యం మనకు లేదు, కావున మనకు సామర్థ్యం లేదు కాబట్టి లేని మనము వానికి ఉన్నప్పటికీ వానికి కూడా ఉండకపోవాలి అని అనడానికి అనడం సరైనటువంటిది కాదు. సామర్థ్యం గలవాడు ఆ పనిని చేయగలుగుతాడు, సామర్థ్యం లేనివాడు ఆ పనిని చేయలేడు. నాకు బ్రహ్మానందం అనేటువంటిది కలుగుతున్నది కేవలానుభవానందం. ఆ అనుభవం, ఆ ఆనందం ఎట్లా కలుగుతున్నది అనేటువంటి ఒకవేళ ప్రశ్న మీరు వేసినట్టయితే దానికి సమాధానం నేను చెప్పలేను. నిద్రపోయినారు, గాఢ సుషుప్తిని అనుభవిస్తున్నారు. సుషుప్తిని అనుభవించిన తర్వాత నిద్ర లేచిన తర్వాత ఏమిరా నిద్రపెట్టినదా నీకు అని ప్రశ్న వేస్తే సుఖమహమస్వాప్సం నకించిద వేదిశం, సుఖంగా నిద్రపోయినాను అని అంటాడు. కానీ నీవు అనుభవించినటువంటి ఆ సుఖం ఏదో చెప్పవనంటే సుషుప్తిలో అనుభవించినటువంటి సుఖాన్ని ఎవరైనా వర్ణించగలుగుతారా శ్రోతలారా? ఎందుకు వర్ణించలేరు అనంటే ఆ సమయంలో అక్కడ ఇంద్రియములు లేవు కావున, ఇది కారణం.
ఏ సుఖాన్ని మనం అనుభవించే సమయంలో ఇంద్రియాలుంటాయో అప్పుడు మనం వాటి గురించి చెప్పగలం. చింతపండు సాంబారు తిన్నాము, ఎట్లా ఉన్నదంటే పుల్లగా ఉన్నదని చెప్తున్నాం. ఎందుకు? ఇంద్రియాలు ఉన్నాయి కాబట్టి. గులాబ్ జామున్ తిన్న సమయంలో తీయగా ఉన్నదని చెప్పగలుగుతున్నాము. ఎందుకు? అప్పుడు ఇంద్రియాలు ఉన్నాయి కాబట్టి, మనస్సు ఉన్నది కాబట్టి. గాఢమైనటువంటి సుషుప్తిలోకి వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయినప్పుడు మనకు ఇంద్రియాలు లేవు, కావున అనుభవం ఏమో అవుతూ ఉన్నది, ఒక ఆనందానుభూతిని పొందుతున్నాము. సుఖమహమస్వాప్సం ఎప్పుడు చెప్తున్నాము? అది అనుభవించే సమయంలో కూడా అనుభూతి లేదు, నిద్ర లేచిన తర్వాత ఆ మాటను చెప్పగలుగుతున్నాము. సుఖమహమస్వాప్సం నకించిద వేదిషం అని. అందుకని నాకు కలిగేటువంటి ఆనందానుభూతి గలదో ఆ ఆనందానుభూతిని నేను పొందుతూ ఉన్నాను. మీరు ఆ అనుభూతిని పొందడం లేదు అనంటే నేనేం చేయాలి దానికి? జగద్గురు శంకరాచార్యుల వారు, చంద్రశేఖర భారతీ స్వామి వారు సమాధానం చెబుతుండేవారు. ఈ విధంగా అనేక మహాత్ముల యొక్క చరిత్రలను ఆదర్శంగా స్వీకరించి నైరంతర్యంగా సాధనా మార్గంలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఒకసారి చంద్రశేఖర భారతీ స్వామి వారిని మనం వెళ్ళి అడుగుదాం, ఏమయ్యా సాధన చేస్తూ నీవు అంతర్గృహంలోకి వెళ్ళిపోతే మరి మఠానికి సంబంధించిన వ్యవహారం అంతా ఎట్లా జరగాలి? శ్రీకంఠ శాస్త్రి ఉన్నాడు కదా చూసుకునేందుకు, యోగ్యుడైనటువంటి వ్యవస్థను చూసుకునేటువంటి వ్యవస్థాపకుడు ఉన్నాడు అన్న తర్వాత ఇంకా వాళ్ళకి దీనివలన ప్రయోజనం ఏమున్నది? మొదటి నుండి వీతరాగి అయ్యుండి జీవన్ముక్తుడై ఉండి సాధనను కొనసాగించేటువంటి రీతిలో తన జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి ఈయనకు ఆ శ్రీకంఠ శాస్త్రి గారు కూడా అధికారిగా దొరకడం అది ఇంకా బంగారానికి పరిమళం అబ్బినట్టుగా అయినది. ఆయన ఆ వ్యవహారాన్ని చూసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు పాఠ ప్రవచనం జరుగుతూ ఉన్నది. ఇద్దరు వ్యక్తులు వచ్చినారు. మహా గొప్పనటువంటి పాండిత్య ప్రకర్షం కలిగినటువంటి వాళ్ళు, లోకంలో ప్రసిద్ధమైనటువంటి వ్యక్తులు, మహారాజుల దగ్గర ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు. పాఠం జరుగుతుంటే గంట 2 గంటల దాకా చెబుతూ ఉండేవారు పాఠాన్ని. ఆనాడు చిత్సుఖి అనేటువంటి పేరు గల గ్రంథంలో పాఠం జరుగుతున్నది. చాలా కొరకరాని కొయ్యవలే ఉంటుంది అది, చాలా అద్భుతమైనటువంటి గ్రంథం. ఆ పాఠం 2 గంటలు జరుగుతూ ఉంటే ఈ ఇద్దరు వెళ్ళినారు. పాఠం అయ్యేంతవరకు అక్కడ ఉన్నారు, బయటికి వెళ్ళి వచ్చినారు. ఏమయ్యా ఏం చేసినారు, మీకేమన్నా అర్థమైందా అన్నారు. వీళ్ళకు సంస్కృతం ముక్క రాదు.
మాకేమీ అర్థం కాలేదు అన్నారు. మరి ఎందుకు వెళ్ళి కూర్చున్నారు ఇంతసేపు అంటే, 2 గంటల సేపు మేము అల్లా చూసింది ఆ స్వామివారు మాట్లాడుతుంటే ఆ సరస్వతీదేవే పురుష రూపాన్ని ధరించి మాట్లాడుతున్నదా అనేటువంటి దృశ్యాన్ని కన్నార్పకుండా చూసినాము. మాకు వచ్చిన ప్రయోజనం అది. ఒకవేళ మాకు సంస్కృతమే కనుక అర్థమయ్యి మేము శాస్త్రాల్లో కృషి చేసే ఉంటే మా దృష్టి ఎక్కడ ఉండేదో తెలుసునా? వాక్యాలపైన ఉండేది. అది రాకపోవడం వలన ఈనాడు మేము ఎంత గొప్ప ప్రయోజనాన్ని పొందినామో తెలుసునా? ఆ పురుష రూపంలో ఉన్నటువంటి శారదాదేవి మాట్లాడుతుంటే ఆ స్వరూపాన్ని చూస్తూ మేము కాలాన్ని గడిపి మా జీవితాన్ని ధన్యం చేసుకున్నాము అని సమాధానం చెప్పినారు. చిన్నతనంలో మేము కాశీకి మొట్టమొదటిసారి మా గురువుగారితో వెళ్ళినాం, విశ్వనాథ శాస్త్రి, శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారితో. వారి గురువుగారు కరపాత్రి స్వామి వారిని ధర్మ సమ్రాట్ యతిచక్ర చూడామణి గోసేవ విషయంలో అనేక విషయాల్లో వారు మహా గొప్పనైనటువంటి రీతిలో కృషి చేసినారు. కాశీ ఊరంతా తిరగాలని మాకుంటే మా గురువుగారు వారి గురువుగారి సమీపానికి వెళ్ళి కరపాత్రి స్వామి వారిని చూస్తూ కూర్చునేవారు. 7 రోజులు ఇదే పని. వారు అనుమతి ఇవ్వంది మేము ఎటు వెళ్ళరాదు. గురువుగారు అటు వెళదామా ఇటు వెళదామా అన్నపూర్ణాభవన్ దగ్గరికి, హే ఆగండ్రా మళ్ళీ దొరుకుతారా స్వామివారు. వారు ఎవరితోటో మాట్లాడుతుంటే వారిని చూస్తూ కూర్చునేవారు తప్ప. ఆ తర్వాత మాకు ఈ చరిత్ర చదివిన తర్వాత అనిపించినది, ఆహా ఎంత గొప్పనైనటువంటి విషయం ఇది. ఎవరైతే మహాత్ములైనటువంటి వ్యక్తులుంటారో, వీతరాగులైనటువంటి వ్యక్తులుంటారో వారు సాక్షాత్తు పరమాత్మ స్వరూపంతో సమానమైనటువంటి వారు. ఒక విషయం కూడా మనకు ఈ సందర్భంలో జ్ఞాపకం వస్తుంది. పరిశీలన చేసేటువంటి ఆలోచన కనుక ఉంటే అన్నీ మనకు సమన్వయమే అవుతూ ఉంటాయి. గోపికలందరూ కూడా గోవర్ధన పర్వతం ఎత్తిన తర్వాత 7 రోజుల వరకు ఆ పర్వత గర్తంలోనే ఉన్నారు. ఒక్కొక్క గోపికను గోపాలకుడిని అడుగుదాం, ఏం గోపికలారా గోపాలకులారా, ఒక్కరోజు పొద్దున భోంచేయకపోతే మధ్యాహ్నం కడుపు కాలుతుందే, అటువంటిది 7 రోజులు మీరు భోంచేయకుండా ఎట్లా ఉండగలిగినారు అంటే గోపికలంతా గోపాలకులంతా కూడా చెప్పే సమాధానం ఏమిటి అంటే, ఆయనను చూస్తుంటే మాకు ఆకలి వేయడం లేదు, దాహము కావడం లేదు.